Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన వశమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం cream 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 cream. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ. ఓం చ చ చ చ చ చ. ఓం చ చ చ చ చ. జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం గురుదేవ దత్త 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 దత్త. నేను మీ సాయి దత్తానందను. నేను మీరందరి యొక్క ఆశీర్వాదంతో, మీ అందరి యొక్క సంతోషమైన నా ఆశీర్వాదం ఇచ్చుకుంటూ నా యొక్క ఈ ప్రోగ్రాంను మీరందరూ తిలకిస్తూ 10 మందికి షేర్ చేస్తూ, లైక్ కొడుతూ, దాన్ని సబ్స్క్రైబ్ చేస్తున్నందుకు నేను ఎంతో సంతోషిస్తున్నాను. అయితే నన్ను కలవాలంటే మాత్రము పొద్దున్నే 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కలవచ్చు. మంగళవారం, సోమవారం హాలిడే ఉంటుంది. ఇక్కడే హైదరాబాద్లో మన ఎల్బీ నగర్ దగ్గర బిఎన్ రెడ్డి దగ్గరలో ఉంటా నేను. అయితే ఈ బిఎన్ రెడ్డి ఎల్బీ నగర్ ఇది హైదరాబాద్లో ఉన్నది. మీరు వచ్చేవాళ్ళు ఫోన్ చేసుకొని రండి, మీకు ఈజీగా అడ్రస్ దొరుకుతుంది. రాండి. మంగళవారం సోమవారం మాత్రం హాలిడే ఉంటుంది, మిగతా రోజులలో ఎప్పుడైనా రావచ్చు. 40 నిమిషాలు ఒక మనిషికి టైం తీసుకొని సంపూర్ణంగా వాళ్ళ చేతి రేఖలను బట్టి, మళ్ళీ వచ్చేసి ఈ జ్యోతిష్యాన్ని బట్టి, మీ యొక్క తెచ్చిన టైంని బట్టి మీకు సంపూర్ణంగా మీ యొక్క ప్రాబ్లమ్స్కు, మీ యొక్క లౌకికమైన కోరికలు, లౌకికమైన బాధలకు నివృత్తి చేయడానికి ప్రయత్నం చేస్తా. మీ ఎల్లవేళలా మీ సేవలో ఉంటాడు ఈ సాయి దత్తానంద. నా తుది శ్వాస వరకు మీకు నా యొక్క సంకల్పం ఏంటంటే ఈ శాస్త్రాన్ని కూడా 10 మందికి పంచడమే నా యొక్క సంకల్పము. ఇప్పటి వరకు నేను 540 మంది శిష్యులు ఉన్నారు నాకు. అందరికీ నేను ఉపదేశం ఇస్తూనే ఉంటా. రోజానా ఒకరన్నా వచ్చి ఉపదేశం తీసుకుంటారు నా దగ్గర. అయితే ఈ విధంగా నేను 1000 మందికి ఉపదేశం ఇవ్వాలనేది నా సంకల్పము. ఈ విద్యను అంతరించకుండా నేను ప్రతి ఒక్కటి వాళ్ళకు ఉపదేశం ఇచ్చిన వాళ్ళకు ఉట్టిన డబ్బులు తీసుకొని ఎలగొట్టా. సకల శాస్త్ర గ్రంథము, ఒక గురుమాల, వాళ్ళకు మంత్రదండము, మళ్ళీ వచ్చేసి ఒక తాటా గ్రంథము, మళ్ళీ విభూతి, మళ్ళీ వచ్చేసి వాళ్ళకు తాయితలు తయారు చేసుకోవడానికి మెటీరియల్, చెట్ల పొడి, ఇవన్నీ ఇస్తుంటాం. అయితే ధనం మూలం ఇదం జగత్తు, ధనం మూలం ఇదం జగత్తు. ఏ దానికైనా ధనం కావాలి. ధనవంతునికి ఆడు ముంగడ పీటేస్తారు, కూర్చుని పెడతారు. ఆడే దరిద్రుడు ఉన్నాడు అనుకో, అన్ని ఎక్కడో నాకు వీడ ఆడే ఈయనకంటే ముందు ఆడే బీడ పడుతుంటే పెద్దవాళ్ళు దాంట్లో ముందు పోయి కూర్చోవాలి నేను. అయితే ఈ ధనం మూలం ఇదం జగత్తు మీద నేను చాలా అనువాదం చేసిన. ధనం ఉండాలి మనిషికి ఎప్పటికైనా. ఎందుకంటే నేను ఆ బీదత్వం కూడా అనుభవించిన. ధనము లేకుంటే ఏమవుతుంది మనిషికి, ఏ విధమైన రెస్పాన్స్ ఉంటుంది లోకం మీద అనేదాన్ని కూడా నేను అనుభవించిన. కాబట్టి నేను ప్రతి ఒక్కరికి నా దగ్గరకు వచ్చిన వాళ్ళకు ధనం మూలం ఇదం జగత్తు, ఆరోగ్యమే మహాభాగ్యం, లౌకిక కోరికలకు నెరవేర్చుటే నా సంకల్పం. కాబట్టి మీరు ఎవరు వచ్చినా సరే ఫోన్ చేసుకోండి. ఈ నెంబర్లకు, ఈ కింద ఉన్న నెంబర్లకు ఫోన్ చేయండి. ఫోన్ చేసుకొని రాండి. పొద్దున 10 గంటల నుంచి 9 గంటల వరకు, పొద్దున 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు చూస్తా. ఫోన్ ద్వారా సంప్రదించి రండి. మరి ఉపదేశం తీసుకునే వాళ్ళు ఉంటే కూడా ఫోన్ చేసుకొని రండి. ఎట్లా, ఏం సంగతి, ఏ రోజు రావాలి, ఏం కథ అంతా చెప్తాం, రండి. అయితే ఈ ధనం మీద ఏంటంటే నేను దానిమ్మ బదినిక ఉన్నది. అంటే బదినిక అంటే ఒక చెట్టు మీద ఇంకో చెట్టు వస్తుంది. అది సేమ్ మళ్ళీ అదే చెట్టు రూపంలో ఉంటుంది, అదే ఆకులలో అలా కలిసిపోతుంది. అది నేను దీపావళి నాడు తీసి దాన్ని పెట్టి చూసిన, దగ్గర పెట్టుకుంటే ధనానికి లోటు ఉండదు. ఇప్పటికి దాన్ని ప్రతి సంవత్సరం తీస్తే 10 మందికి ఇస్తూనే ఉంటాం. అయితే తెల్ల గురిగింజ ఉన్నది. ఆ తెల్ల గురిగింజ ధనాకర్షణ చేస్తే జనాకర్షణ. నేనేం చేసినా దాన్ని మాలలు తయారు చేయించేసిన. అది ఆ మాల వేసుకున్నాను అనుకో, వానికి ధనానికి లోటు ఉండదు.
ఇటువంటివన్నీ అన్వేషణ చేసి రీసెర్చ్ చేసి నేను ఐటమ్స్ తయారు చేపిచ్చి జనాలకు పంపిస్తుంటాను. అయితే ఈరోజు శీర్షిక ఏంటంటే ధనం మూలం ఇదం జగత్ అనే దాని మీద శీర్షిక. ఈరోజు అష్టలక్ష్మి మాత. అష్టలక్ష్మి అంటే ఏంది? ధనలక్ష్మి, ధైర్యలక్ష్మి, సంతానలక్ష్మి, వ్యాపారలక్ష్మి, రాజ్యలక్ష్మి, ఈ ఏది ధాన్యలక్ష్మి, వీళ్ళందరూ ఉంటారు దీని లోపల. ఆదిలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, ధైర్యలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ఈ లక్ష్మీలందరూ కలిపి మనకు ఈ ధైర్యలక్ష్మి ఏదైతే ఉంటుందో అక్కడ వీళ్ళందరూ ఉంటారు. మనిషికి ధైర్య సాహసం ఉండాలి కంపల్సరీ. పలానా చేస్తే నాకు కంపల్సరీ పని అవుతుంది అనేది ఉంటే మాత్రం ఈ మిగతా లక్ష్మీలంతా మన దగ్గర ఉండిపోతారు. అయితే ఈ లక్ష్మి రావాలంటే ఏంటంటే నేను ఒక మంత్రం చెప్తా, చేసుకోండి. అది కూడా తామర గింజలతోటి చేయాలి. తామర గింజల మాలలు మీకు దొరికితే తెచ్చుకోవచ్చు, లేదనుకుంటే నా దగ్గర పంచలోహాలతోటి మాలలు కట్టి రెడీగా ఉంటాయి, మీకు ఆన్లైన్లో కూడా పంపిస్తాను. గ్రంథం కావాలంటే కూడా నేను ఆన్లైన్లో మీకు పంపించేస్తాను. మంత్రం వినండి, రాసుకోండి. ఇక్కడ పెట్టిన డిస్ప్లే చేసిన రాసుకోండి. ఓం హ్రీం క్లీం శ్రీం హైం సాం శ్రీం ఆదిలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, ధైర్యలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి దేవతాం ఆకర్షయామి ఆకర్షయామి స్వహ. అయితే ఈ లక్ష్మీలు ఏవైతే ఉన్నాయో ఈ మనకు అందరూ ఈ లక్ష్మీల అవసరం. ఆదిలక్ష్మి అంటే వీళ్ళ మీద ఆదిలక్ష్మి, ధనలక్ష్మి ధనం అవసరం, ధాన్యలక్ష్మి మనం తినడానికి ధాన్యం అవసరం, గజలక్ష్మి అంటే ఒక అనుకున్న దానికంటే ఎక్కువ ధనం మన ఇంట్లో ఉండడం, సంతాన లక్ష్మి అంటే సంతానం కంపల్సరీ అవసరం, ధైర్యలక్ష్మి అంటే ధైర్యం అవసరం, విజయలక్ష్మి అంటే వాడు లీడర్ అవుతాడు, 10 మంది సేవ చేయడానికి నేను కూడా ఒక లీడర్ కావాలి, ఒక రాజకీయవేత్తను కావాలంటే విజయలక్ష్మి. విద్యాలక్ష్మి, విద్య లేని వాడు వింత పరిస్థితి, విద్య కావాలి, అది కూడా లక్ష్మి. అయితే దేవత ఆకర్షయామి ఆకర్షయామి. అయితే ఇది మంత్రాన్ని రాసుకోండి, ఇక్కడ నేను డిస్ప్లే చేసిన. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సాం శ్రీం ఆదిలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, ధైర్యలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి దేవతాం ఆకర్షయామి ఆకర్షయామి స్వాహ. అయితే ఈ మంత్రాన్ని మీరు రోజు 108 సార్లు ఈ తామర గింజల మాలతో చేసుకోండి. మీకు ధనం రాకుంటే మాట్లాడండి, మీకు రిజల్ట్ వస్తే నాకు పూర్తి ఫోన్ చేసి చెప్తే నేను సంతోషిస్తా. నా దగ్గర రావాలంటే పొద్దున 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు రావచ్చు. మంగళవారం, శనివారం, మంగళవారము సోమవారం మాత్రం స్ట్రిక్ట్గా హాలిడే ఉంటుంది. మిగతా రోజులలో మీరు ఎప్పుడైనా రావచ్చు. ఒక మనిషికి 40 నిమిషాలు టైం ఇస్తా. మీరు తెచ్చిన కుండలి చూస్తా, మీరు తెచ్చిన డేట్ ఆఫ్ బర్త్ చూస్తా, ఇవన్నీ కరెక్ట్ ఉన్నాయా లేదా అనేది చేయి చూసి టాలీ చేస్తున్నా పద్ధతి. భగవంతుడు మనకు చేతుల్లే రాసాడు. చూసి మీ జీవితానికి ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు నివృత్తి చేయడానికి ప్రయత్నం చేస్తా. జై గురుదత్త.